Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ కోడలు అయితే భారీగానే ఉన్నాయి. మరి వీటి వివరాలు అయితే కనుక్కుందాం. ఎవరు అన్నా కోడలు? అవనా? ఎవరు?
అల్వ ఇక్కడ ఎనవల.
ఎన్వాల. ఏం రేట్ చెప్పినావనా?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఇచ్చే రేట్ ఏమన్నా? ఇచ్చే రేట్ ఎంత?
యాభై.
ఒకటి యాభై.
ఒకటి యాభై.
పండ్లు వేసినాయా అన్న?
యాభై
వేసినాయా? ఎన్ని పండ్లు ఉందన్న?
అన్ని అన్ని అన్ని.
అన్ని పండ్లు వేసినాయా? మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే అన్ని పళ్ళు అయితే వేయడం జరిగింది. మరి వీటి ధర వచ్చేసి లక్ష ఎనభై అయితే చెప్తున్నాడు. ఇచ్చే రేట్ అయితే లక్ష యాభై అట్లయితే ఇస్తా అని చెప్తున్నాడు.
యాభై లోపల కాదు, ఎనభై లోపల కూడా.
సైజ్ ఎంత ఉంటాయన్నా? యాభై ఉంటాయా సైజు?
అరవై.
అరవై ఉందా? మరి చూస్తున్నారా, వీటి సైజు వచ్చేసి అరవై పైన అరవై ఉందంట. రైతులేనా? రైతులా వ్యాపారస్తులా? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే రైతువేనంట. మంచి జోరులు అయితే ఉండడం జరిగింది. ఇవైతే గిడంగా పోయినాయంట. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.